హలో అందరికీ good morning, have a nice day. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది వీడియో చేస్తున్నందుకు. ఎందుకంటే ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, మేము రీసెంట్గా బిజినెస్ స్టార్ట్ చేసాం అనమాట. కొత్త కలెక్షన్స్ అన్నీ ఫ్యాన్స్లో తీసుకొచ్చాను. అన్నీ థౌజండ్ థౌజండ్ లోపే ఉన్నాయన్నమాట శారీస్. అన్నీ రీజనబుల్ రేట్స్కి ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ కూడాను. మీకు ఏ శారీ అయితే నచ్చిందైతే మీ స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా ఇక్కడ కింద, దానికి వాట్సాప్ చేయండి, లేకపోతే కాల్ కూడా చేయొచ్చు. మీరు డౌట్ ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. క్లాత్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. ఇది వచ్చేసి కంచిపట్టు అనమాట, చాలా బాగుంది, తక్కువ రేట్లోనే. ఇందులో కలర్స్ అనేవి చూపిస్తాను అనమాట, చూడండి. అది ఆనియన్ ఫస్ట్ వేసింది ఆనియన్ కలర్ అనమాట, ఆనియన్ పీచ్ కలర్ అన్నట్టు. ఇది వచ్చేసి రెడ్ మెరూన్ రెడ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ టైప్, గ్రీన్ కలర్ అనమాట. ధర్మవరం పట్టు అనమాట ఇది. తక్కువలోనే రీజన్ రేట్ చెప్తే మాత్రమే షాక్ అవుతారు. జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే, త్రిబుల్ నైన్ అంతే, థౌజండ్ రూపీస్ మాత్రమే శారీ మాత్రం. ఇవన్నీ ఇటు పక్కన ఇటు రెడ్ కలర్ అలా ఉన్నాయి కదా, అవి వచ్చేసి thousand rupees, sorry thousand rupees. అలాగే అవి ఏంటంటే కచ్చిం పట్టు, ఇవి వచ్చేసి ధర్మవరం పట్టు అనమాట. ఇటు సైడ్లో ఉన్నాయి green and chocolate colour with ఏమంటారు పెసర్ కలర్ వచ్చింది కదా బార్డర్ వచ్చేసి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. శారీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు దసరా కూడా వస్తుంది, చాలా ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి, చాలా బాగున్నాయి. బార్డర్తో చాలా లుక్ ఉంది, శారీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది. అసలు ఒకసారి ఓపెన్ అయితే చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది, ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది అన్నమాట. చాలా తక్కువలోనే రే రేట్ రేట్ ఉంది, తొందరగా ఆర్డర్ చేసుకోండి. చూడండి క బార్డర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. లోపల బ్లౌజ్ అది జస్ట్ ఏమంటారు చాలా బాగుంది. ఇది పళ్ళు అనమాట, చాలా బాగుంది పళ్ళు కూడాను. బార్డర్తో హైలైట్ అనిపిస్తుంది శారీ, చాలా లైటింగ్ అన్నమాట, షే షైన్ అవుతుంది అనమాట శారీ అనేది, చాలా బాగుంది. ఇది ఒక మోడల్ అనమాట. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. అంటే ఫ్యాన్సీ అన్నాను అంటే ఇది ఫ్యాన్సీలో పట్టు టైప్ అనమాట, చాలా బాగుంది అన్నమాట, ఫ్యాన్సీ పట్టు ఇది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట, నెక్స్ట్ కలర్ ఇది. ఇది కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. ఇవన్నీ కంచి పట్టు అనమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి కదా, చాలా స్మూత్గా ఉంది, ఎలా కడితే అలా ఉంటుంది ఇవి. మీకు అది ఫోన్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది మీకు ఆ క్లాత్ అనేది ఎలా ఉంది, మనం ఎలా కడితే అలా కూర్చుంటుంది అనమాట. ఇది అసలు ఏం సందేహం చూడండి, నాకు ఎంత బాగా అనిపిస్తుందో. అంటే సెల్ఫ్ డబ్బా అని కాదు, చాలా బాగుంది. ఫేర్ ఉన్న వాళ్ళకి, చాలా మంచిగా ఉన్న వాళ్ళకైనా, ఎలాంటి వాళ్ళకైనా సరే ఇది కలర్ చాలా బాగుంటుంది అనమాట. అంటే అది మీకు రెడ్ కలర్ లాగా అనిపిస్తుంది, it is not red colour, ఇది టమాటా కలర్లా ఉంది అనమాట, టమాటా కలర్ అనమాట. అది లోపల వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి పళ్ళ అనమాట. అది పైన వచ్చేసి ఫస్ట్ చూపించింది బ్లౌజ్, కింద బార్డర్ వచ్చేసింది, చిన్న బార్డర్, పైన చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసింది. మన ఇష్టం వచ్చింది హ్యాండ్స్ దగ్గర పెట్టి పెట్టించుకోవచ్చు అనమాట. శారీ మొత్తం ఇలా ఉంది, చాలా బాగుంది అసలు, ఎక్స్ట్రాడినరీ. జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ధర్మవరం అనమాట, చాలా బాగుండింది కలర్. ఇది గ్రీన్, లోపల వచ్చేసి బ వంకాయ కలర్, బ్రింజాల్ కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ కలర్. ఇది కూడా జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇంకా థౌజండ్ లోపు కూడా శారీస్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి బాందిని టైప్లో, ఇవన్నీ కలర్స్ అనమాట. చాలా కాంట్రాస్ట్ వచ్చాయి, బ్లౌజ్ రన్నింగ్ రాలేదు, చాలా ఎక్స్ట్రాడినరీ బ్లాక్ రెడ్ అలాగా వచ్చాయి అనమాట. చూడండి అక్కడ పిక్చర్ కనిపిస్తుంది కదా ఆ మోడల్లో. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. చాలామంది ఇది ఇష్టపడ్డారు అనమాట. కలర్స్ చాలా పోయినాయి ఇందులో కూడా, మళ్ళీ తెప్పించాను అనమాట, స్టాక్ కావాలన్నారు అందుకే మళ్ళీ తెప్పించాను. ఒకసారి మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. కొంచెం ప్లెయిన్గా వచ్చి బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్, చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది శారీ, చాలా స్మూత్గా ఉంది. డైలీ వేర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాన్సీలో ఈ ఫ్యాన్సీలో ఒక చిన్న తక్కువ బడ్జెట్లో అన్నమాట ఇది. అలాగే దీన్ని అనామిక పట్టు అన్నమాట అంటారు. ఇది చాలా బాగుందండి, ప్లీజ్ బుక్ చేసుకోండి. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ ఫ్రీ షిప్పింగ్. కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్ కూడా చేయండి. మీకు టూ త్రీ డేస్లో మీకు డెలివరీ అయిపోతుంది శారీ అనేది. కలెక్షన్స్ చాలా బాగున్నాయి ఇంకా ఫ్యాన్సీలోను. ఇప్పుడు నెక్స్ట్ చూపించే ఐటమ్ చాలా బాగుందండి. ఈ ఐటమ్ వచ్చేసి అరూకా సిల్క్ అనమాట. ఇది చాలా బాగున్నాయి, ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి చూడండి. Sky blue, dark navy blue వచ్చేసి బార్డర్, గంధం కలర్ అనమాట విత్ చాక్లెట్ కలర్ బార్డర్. ఇది light blue with blue colour border and pink with dark pink, అలాగా బార్డర్ చాలా బాగున్నాయి. బార్డర్తో హైలైట్ ఉంది. సేమ్ బ్లౌజ్ వచ్చి ఎలా వచ్చిందంటే చెక్స్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. చాలామంది బ్లౌజ్ చూసి తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అయిపోతే మళ్ళీ తెప్పించాను అనమాట స్టాక్. ఇది చాలా బాగున్నాయి, ఇందులో కావాలి ఇంకా అంటే తెప్పించాను. మళ్ళీ తొందరగా అయిపోతాయండి, ప్లీజ్ తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి అన్నమాట, ఎక్స్ట్రాడినరీ. క్లాత్ మాత్రం చాలా బాగుంది. దీన్ని అరూకా సిల్క్ అన్ అంటారు. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. అసలు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
ఇది వచ్చేసి పళ్ళు అనమాట. కింద కనిపిస్తుంది కదా పళ్ళు. బ్లౌజ్ చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. మీకు బ్లౌజ్లో బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. చెక్స్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసింది, అది పళ్ళు అనమాట. అది పళ్ళు నేను చే చూపిస్తాను, అది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ బార్డర్, చాలా బాగుంది అనమాట ఇది. ప్లీజ్ తొందరగా తొందర తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని కలర్స్ డిగ్నిటీగా ఉన్నాయి, ఏది కూడా బెదరగొట్టినట్టు లేదు కలర్స్, అన్నీ డిగ్నిటీగా ఉన్నాయి కలర్స్ ఇందులో. ఎవరికైనా బాగుంటాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి ఇలాంటి శారీస్, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ఇప్పుడు శారీస్ అనేది ఏజ్తో సంబంధం లేకుండా ఉండండి, అందరు కట్టేస్తున్నారు. ఇంకా ఈ పెద్ద ఏజ్ వాళ్ళు ఇంకా డ్రెస్సెస్ కూడా వేస్తున్నారు. చూడండి కలర్ నాకు ఎంత బ్రైట్గా కొడుతుందో, ఎత్తికి కొడుతుంది కలర్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదేం టైప్ అంటే మురళీ సిల్క్స్ అనమాట. ఇది మురి మురళీ సిల్క్స్ విత్ బార్డర్ కూడా ఇచ్చా, సారీ బ్లౌజ్ కూడా ఇచ్చారు. చా ఇది చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. నాకు ఫేవరెట్ కలర్ గ్రీన్ విత్ ఏమంటారు నెమలి నెమలి పింఛం కలర్, చాలా బాగుంది కలర్ అయితే. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇందులో కూడా అయిపోయినాయి, మళ్ళీ తెప్పించాను స్టాక్. చాలా బాగున్నాయండి, తీసుకోండి. చూడండి మొత్తం నేను వేసుకున్న ఎంత బ్రైట్ గుర్తుంది, సేమ్ పట్టు లాగా అనిపిస్తుంది శారీ. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, పెద్దగా వచ్చింది అనమాట బ్లౌజ్. అసలు అసలు డౌట్ కూడా పెట్టుకోకండి, చాలా బాగుంది. జస్ట్ సిక్స్ నైంటీ రూపీస్ మా సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. చూడండి చాలా బాగుంది, బార్డర్తోనే హైలైట్ ఉందన్నమాట sari. No no doubt doubt అస్సలు పెట్టుకోకండి, చాలా బాగున్నాయి కలర్స్ ఇందులో. ఎలా కడితే అలా ఉంటుంది, స్టిఫ్గా కూర్చుంటాయి అన్నమాట. కొంతమంది అలాగే లైట్ వెయిట్ కూడా ఉంది. నేను నేను పట్టుకుంటే మీకే అర్థమైపోతుంది అసలుకి లైట్ వెయిట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి అనమాట. ఇది కథా సిల్క్ నెక్స్ట్ మోడల్. ఇది just seven ninety nine rupees free shipping. ఇందులో ఫోర్ కలర్ ఫోర్ కలర్స్ వచ్చాయి, ఒకటి పోయిందనమాట. ఈ త్రీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. Black, yellow and green colour చాలా బాగున్నాయి కదండి. కలర్ నాకు చాలా ఇది చాలా నచ్చింది ఎల్లో కలర్. చూడండి ఎంత బాగుంది, కరెక్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సంక్ర సంక్రాంతి వస్తుంది అంటే కార్తీక మాసం అలా అన్నీ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఎల్లో కలర్ కట్టుకున్నా బాగుంటుంది, గ్రీన్ అయినా బాగుంటుంది. బ్లాక్ కొంతమంది కట్టుకోరు, కొంతమంది మామూలుగా ఫంక్షన్స్కి అలా కట్టుకున్న వాళ్ళకి బ్లా బ్లాక్ కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ ఎవరికి బాగుంటుంది అన్ని ఆడవాళ్ళకి అందరికీ అందం బ్లాకే అనమాట. చాలా బాగుంటుంది, తీసుకోండి. Just seven ninety nine rupees free shipping.
అన్ని ఫ్యాన్సీ టైప్ అండి. జస్ట్ నేను థౌజండ్ బిలోలోనే నేను మీకు రీజనబుల్ రేట్స్కి ఇస్తున్నాను. ఇది just six ninety nine rupees మాత్రమే. ఇది వచ్చేసి చాక్లెట్ బ్రౌనీ శారీస్ అనమాట. ఇవి ఫోర్ కలర్స్ వచ్చాయి, ఒకటి వెళ్ళిపోయింది, ఇంకా త్రీ కలర్స్ మిగిలాయి. తొందర తొందర ఆర్డర్ పెట్టేసుకోండి, చాలా బాగున్నాయి. ఇందులో బ్లూ విత్ బార్డర్ అయితే చాలా బాగుంది, బార్డర్తో శారీ లుక్ వచ్చేసింది. ఇది అన్ని కలెక్షన్స్ బాగున్నాయి. నాకు అందులో అందులో అన్ని కంటేను ఇది నాకు ఇందులో ఈ model chocolate brownie brownie saris నాకు చాలా ఇష్టం, చాలా బాగున్నాయి, తీసుకోండి. త్రీ కలర్స్ మిగిలాయి అనమాట ఇందులో. చూడండి చాలా ఎత్తి గుర్తు, పెద్దవాళ్ళకైనా కూడా ఏజ్డ్ పర్సన్స్కైనా మామూలుగా యంగ్ యంగ్స్టర్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఇది శారీ. చూడండి నాకు ఎంత బాగా అనిపిస్తుంది శారీ వచ్చేసి. ఇంకా బ్లౌజ్ కూడా కుట్టించుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది కట్టుకుంటేను. Just six ninety nine rupees free shipping. అన్నీ నేను జస్ట్ నేను రీజనబుల్ రేట్స్కి ఇస్తున్నాను. ఇది ఇది కూడా ఇది ఒక మోడల్ అనమాట. ఇది వచ్చేసి సోనాక్షి క్రష్ అనమాట. ఇది జస్ట్ టూ కలర్స్ మిగిలాయి ఇందులో, చాలా బాగున్నాయి. గ్రీన్, ఇది కూడా ఆరెంజ్. చూస్తే మీకు ఎలా అంటే కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, చాలా డిగ్నిటీ కూడా ఉంటుంది. అంటే డైలీ వేర్గా, అంటే మళ్ళీ పార్టీ వేర్కి కాకుండా డైలీ వేర్, ఇది డైలీ వేర్లో ఫ్యాన్సీ టైప్ అనమాట. చాలా బాగున్నాయి కలర్స్ ఇందులోను. ఇది వచ్చేసి సోనాక్షి క్రష్ అన్నమాట. ఇది చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట క్లాత్. చూడండి ఎలా కడితే అలా ఉండిపోతుంది, డైలీ వేర్కి కట్టుకోవచ్చు. ఇది just five ninety nine rupees free with free shipping అనమాట. సాఫ్ట్గా ఉంది క్లాత్ మాత్రం, మెత్తగా ఉంది. నేనైతే అన్ని రీజనబుల్ రేట్స్కి ఇస్తున్నాను, నేను ఏది ఎక్కువగా చెప్పట్లేదు. ఇందులో వచ్చేసి ఇదో మోడల్ అనమాట. ఇంకో ఇందులో టూ కలర్స్ మిగిలాయి, అది పిక్చర్ పెట్టలేదు, నెక్స్ట్ షార్ట్లో పెడతాను. ఈ మోడల్లో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ బెంటెక్స్ అనమాట. క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇది చాలా బాగుంది. ఇందులో కూడా చాలా ఏమంటారు ఇంకా రెండు టూ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా కలర్ ఉందన్నమాట. కట్టుకుంటే మాత్రం డిగ్నిటీగా ఉంటుంది. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంది, ఎలా కడితే అలా ఉంటుంది. డబుల్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. చూడండి కలర్ కూడా డబల్ షేడ్ లాగా, షేడ్ త్రీ షేడ్ అంటే త్రీ షేడ్స్ లాగా వచ్చింది కలర్. ఇది వచ్చేసి ఇంకో మోడల్. ఇది వచ్చేసి సోనాక్షి క్రష్ అన్నమాట. చాలా బాగున్నాయి కలర్. అది వచ్చేసి బ్లౌజ్, ఆ బార్డర్ కలర్ వచ్చేసి బా బ్లౌజ్ వచ్చేసింది. ఏమంటే త్రిబుల్ షేడ్ కలర్స్ అన్నమాట. చూడండి ఇలా ఉండింది మొత్తం శారీ మొత్తం కడితే అలాగా ఉంటుంది. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇది కూడా మెత్తగా ఉంది, డైలీ వేర్ టైప్లో కానీ కూడా వాడుకోవచ్చు వీటిని. చాలా బాగున్నాయి కలర్స్, చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్ చేయండి. సెవెన్ ట్వంటీ రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పైథానీ బార్డర్ వచ్చి మొత్తం పైథానీ వచ్చింది అనమాట, పైథానీ టైప్ మొత్తము. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ బార్డర్. బ్లౌజ్ మాత్రం చాలా బాగా వచ్చింది, బూటా వచ్చి బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. గ్రీన్ బాటిల్ గ్రీన్ కలర్ చాలా బాగుంది ఇది కూడాను. ఎలా కడితే అలా ఉంటుంది ఇది. ఇందులో టూ కలర్స్ వచ్చాయి, పెసర్ కలర్ ఒకటి, అది అది కూడా వెళ్ళిపోయింది. ఇందులో ఇది ఒకటి అనమాట మిగిలింది. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సింగిల్ స్టెప్ వేసుకునే వాళ్ళకి కానీ స్టెప్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. చూడండి నేను వేసుకున్న ఎంత బాగా అనిపిస్తుంది కలర్, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట క్లాత్ మాత్రం చాలా బాగుంది. Just seven fifty rupees with free shipping. ఇది వచ్చేసి నిఖితా క్రష్ అన్నమాట. ఇది చాలా బాగున్నాయి ఇది కూడా. ఇందులో కలర్స్ ఎక్స్ట్రాడినరీ ఆసమ్ కలెక్షన్ ఇది కూడాను నిఖితా క్రష్. ఇందులో కలర్స్ వచ్చేసి ఇందులో ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. ఇది గోల్డ్ కలర్, ఎవరికైనా బాగుంటుంది ఈ శారీ అనేది. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి, బార్డర్తో హైలైట్ ఉందన్నమాట శారీ అది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. కుట్టించుకొని వేసుకుంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా మామూలుగా టూ స్టెప్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా కూడా యంగ్స్టర్స్కైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు టీచర్స్ కూడా ఇది కట్టుకుంటే డిగ్నిటీగా ఉంటుంది అనమాట. మీకు డౌట్ రావచ్చు ఇది లేస్తుందేమో అలా అని, అసలు అలాంటి డౌట్ పెట్టుకోకండి. అసలు ఎలా కడితే అలానే కూర్చుంటుంది. మీకు అలా అనిపిస్తే మళ్ళీ నెక్స్ట్ టైం మాతో ఆర్డర్ పెట్టకండి, ఓకేనా? ఇదండి ఇవాళ వీడియో. నా కలెక్షన్స్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి. ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా సరేను. ప్లీజ్ మిస్ మీరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. Please do like, share, subscribe to my channel. Thank you, bye.